నమస్తే, JLTV seven news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. telangana రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో కురుమలు నీతి నిజాయితీతో పాటు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ అన్నారు. దేశంలో కురుమలను కురుమ, కురువ, పాల్, ధన్గర్ ఇలా అనేక పేర్లు ఉన్న కురుమలకు షెపర్డ్ INDIA ఇంటర్నేషనల్గా ఏర్పరిచిన విషయాలు ఆయన వెల్లడించారు. కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ పార్లమెంట్ సభ్యుడు అధ్యక్షుడిగా షెపర్డ్ INDIA ఇంటర్నేషనల్కు కొనసాగుతున్నారని, ఢిల్లీలో కూడా కుర్మ భవనం నిర్మించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని యెగ్గె మల్లేశం అనేక విషయాలు వివరి వివరించారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో వికారాబాద్ జిల్లా కుర్మ సంఘం నేతలు యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సందర్భంగా ఏర్పాటైన సభలో రాష్ట్ర అధ్యక్షుడు యెగ్గె మల్లేశం సుదీర్ఘంగా ప్రసంగించారు. ఈ భవన నిర్మాణానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేసిన విషయం విదితమే. అయితే ఈ సందర్భంగా telangana రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జిల్లా కుర్మ సంఘం భవనాలు నిర్మించేందుకు ఆర్థికంగా ఆదుకోవడం జరిగిందని యెగ్గె మల్లేశం పేర్కొన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నీతి నిజాయితీ గల మా కుర్మలకు అండగా ఉండి ఎకరం స్థలం చొప్పున కేటాయించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్పీకర్ గడ్డం ప్రసాదరావు గారు మంత్రులు కంటే పెద్ద పదవిలో ఉన్నప్పటికీ కీలక మంత్రి పదవి చేపట్టి మా కుర్మలకు చేయూత ఇవ్వాలని యెగ్గె మల్లేశం విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ జిల్లా కుర్మ సంఘం ఏర్పాటు చేసిన సభలో యెగ్గె మల్లేశం కుర్మ మాట్లాడిన ప్రతి కుర్మ బిడ్డలు వినాల్సిందే మరి.
భూమి పూజకు చేసిన మా చిరకాల మిత్రుడు, మా అన్న స్పీకర్, స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు, గతంలో మాకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిండు. ఇప్పుడు ఇక్కడ కలెక్టర్గా వారి చేతుల మీదుగా ఈ భవనం అవుతున్నందుకు ప్రతీక్ జైన్ గారికి, మా తమ్ముడు మల్లేష్ గారికి, స్థానిక పెద్దలందరికీ స్థానిక పెద్దలందరికీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన నా కుర్మ బాంధవులకు, జిల్లా నుండి వేరే మిగతా కేంద్ర సంఘం నుండి కూడా విచ్చేసిన వాళ్లకు, మహిళా సంఘం సోదరిమణులకు, హృదయపూర్వక పత్రికా విలేకరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజు ఎంబడి పడి పడి ఈ ఒక్క జిల్లాకే కాదు, భువనగిరి యాదగిరి గుట్ట ఒక ఎకరా స్థలం కేటాయించిపించినాం. సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఇక్కడనే ఉన్నాడు, అక్కడ ఒక్క ఎకరా చిల్లర ల్యాండ్ కేటాయించి అక్కడ ఒక యాభై లక్షలు ఇచ్చిన. మెదకు మొన్ననే ఎమ్మెల్యే వారి చేతుల మీదుగా నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ వస్తుంది అంటే మీరు చేసుకోండి అని చెప్పిన.
వాళ్ళు అక్కడ కూడా యాభై లక్షలు ఇచ్చిన, అది కూడా కొద్దిగా ఎవరో ఒక్క నిమిషం ఉండండి, ఎవరో అయితే అక్కడ కూడా యాభై లక్షలు ఇచ్చిన భూమి పూజ జరిగింది. ప్రసాద్ అన్న గతంలోనే ఏదో సోమవారమా ఎప్పుడు పెడతాము అంటే, అన్న కొద్దిగా మాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇచ్చి పెట్టు అని అంటే ఇవాళ డేట్ చెప్పిండు ఆయన్నే, మేము వచ్చుకోవడం జరిగింది. అదే కాకుండా సిద్దిపేటకు కూడా అన్ని జిల్లాలకు అక్కడ కూడా ఫంక్షన్ హాల్ కట్టిర్రు నిజామాబాద్లో. అన్ని జిల్లాలకు నా ఫండు ఏంటంటే నాకు ఓటేసిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు వాళ్ళు నా ఎంబడి పడతారు అని తెలుసు. ఒకరోజు ఫ్రీగా టైం దొరికినప్పుడు గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ నన్ను అడిగితే కూడా మీకు ఎస్సీ ఎస్టీ ఫండు ఇస్తా అని చెప్పిన, కాలే యాదయ్యకు కొంత ఇచ్చిన, ఆమె సబితా ఇంద్రారెడ్డికి కొంత ఇచ్చిన, అంజయ్యకు కొంత ఇచ్చిన. మొన్న ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు బీర్ల ఐలయ్యకి ఇచ్చిన S C S T fund, general fund. అక్కడ కోకాపేటలో ఒక ఎనభై లక్షలు పెట్టిన, గ్రీనరీ ముప్పై యాభై లక్షలు వేరే అక్కడ బిల్డింగ్ గురించి అని. ఈ విధంగా చాలా మంది ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు ఫండు అమ్ముకుంటారు. Hyderabad లో చదువుకునే స్తోమత లేని పిల్లలకు ఇక్కడ ఒక హాస్టల్ భవనం ఉండాలి అన్న ఉద్దేశంగానే అప్పుడు ఎంబడి పడి పడి మన నారాయణ రెడ్డి, ఇప్పుడు జిల్లా కలెక్టరు రంగారెడ్డి నారాయణ రెడ్డి ఉండే, ఆయనతోనే వన్ ఎకర్ స్థలం కేటాయించినాం. అది ఇప్పటిదాకా చెప్తున్నాడు మా ప్రసాద్ అన్న కూడా, అది బీసీ కాకుండా కుర్మ భవనం మీరు అది చెయ్యండి. మా ప్రసాద్ అన్నకు చెప్పిన ఇక్కడ చాలా మంది అన్ని అన్ని కులాల మిత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పి అయ్యా, ఎంత స్థలం ఎంత రేట్ అయితే ఏమున్నది, ప్రభుత్వం దగ్గర కొనేది లేదు చేసేది లేదు, ప్రభుత్వ భూమే వన్ ఎకర్. ఎల్లవేళల కురుమోళ్ళు నీతి నిజాయితీ గల కులము, అది జగమెరిగిన సత్యం telangana లో, యావత్ భారతదేశంలో. ఇప్పుడు ఈడ కురుమ, కురువ, కురుబ, కురుంబి, కురుంబన్, పాల్, గడేరి, రవారి, దేవాసి, బగేల్ ఇట్లా పిలుస్తామన్న. దాన్ని షెపర్డ్ INDIA ఇంటర్నేషనల్ మాకు ఆరు నెలల టైం పట్టింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న సెంట్రల్లో మా చైర్మన్ కాంగ్రెస్ ఎంపీ మైసూర్కి వెళ్ళి అయినా షెపర్డ్ INDIA అంటే ఇమ్మీడియట్లీ అయిపోయేది. షెపర్డ్ INDIA ఇంటర్నేషనల్ బేడు బక్రే బేడు బక్రే చలానే వాళ్ళ చెప్పాడు. ధనగర్ అంటే మళ్ళా నువ్వు మహారాష్ట్ర పోయింది చెప్పాడు. అందుకని అది పెట్టినాం, నడుస్తుంది, ప్రక్రియ నడుస్తుంది. ఢిల్లీలో కూడా ఒక మంచి భవనం కట్టాలి అని స్థలం చూస్తున్నాం. ఆ విధంగా సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని, ముఖ్యంగా వికారాబాద్లో మీ సహకారం, మీరు స్పీకర్గా ఉన్నారు, మీరు ఏది అనుకుంటే అది. వాస్తవంగా మీ గవర్నమెంట్ రాగానే, మీరు గెలవంగానే మంత్రి అవుతావు ఈసారి అనేదే మేము అనుకున్నాం. కానీ మంత్రి కంటే ఇంకా పెద్ద పోస్ట్ వచ్చింది, మళ్ళీ కూడా మంత్రి అవుతావు, ఇది గ్యారంటీ. వచ్చే సంవత్సరం వచ్చే ఎలక్షన్లో మళ్ళీ గవర్నమెంట్ వస్తే మాత్రం స్పీకర్ ఇంకెవరికన్నా ఇచ్చుకోయా, నాకు మంత్రి అయితేనే బాగుంటుంది అనేది ఒక మంచి పోర్ట్ఫోలియో తీసుకోవాలి. మీ ఎంబడి మా కురుములందరూ ఎల్లవేళలా మీ ఎంబడి ఉంటారు. మీరు నాకైతే ఇంటికి వచ్చినాక, ఇంటికి వచ్చి మాట్లాడినప్పుడు ఒక కోటి రూపాయలు ఇస్తా అన్నావు. నువ్వు అన్నావు యాభై లక్షలు, యాభై లక్షలు ఇస్తా, ప్రతి దగ్గర రెండు కోట్లు పెట్టి కడుతున్నాం. మిగతా ఎమ్మెల్సీలను, లోకల్ ఎమ్మెల్యేను, హనుమంతరావు కొడుకు అక్కడ ఇక్కడ బాగా మంచి పట్టుదలతో ఉన్నారు వికారాబాద్లో. కురుమలంతా ఒక ఐక్యమత్యంగా బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే సంఘపరంగా నాకు అన్ని జిల్లాలు నాకు తెలుసు కనుక ఆ విషయం చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళకు మీరు మళ్ళా పరిగిపోవాలి అంటున్నారు. వాళ్లకు ఒక వరం ఇచ్చి మా వాళ్ళతోని మీటింగులు మావి నడుస్తూనే ఉంటాయి, నేను చెప్తూనే ఉంటాయి. కానీ ఇక దీనికంటే ఎక్కువ నేను మాట్లాడేది ఏం లేదు. మన వాళ్ళందరూ వచ్చి నన్ను అడిగినప్పుడు నాగేష్ను తీసుకొని వచ్చిండ్రు. వచ్చినప్పుడు చెప్పినా మీకు యాభై లక్షలు ఇస్తాను, లాస్ట్ మీదే, ఇక లాస్ట్ ఇచ్చిన పైసలు మీవే, మా పీరియడ్ అయిపోతున్నది అనగానే అక్కడ కోకాపేటకు, తర్వాత బీర్ల ఐలయ్యకు ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు ఇచ్చిన మిగిలిన మొత్తం. కనుక నెక్స్ట్ చూద్దాం. ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో ఆయన పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఇస్తా అని మాట అంటేనే వచ్చిన.